చాలామంది బ్రతకడానికి ఏ దారి లేకపోతే ఇది బాగుందని మరి సేవలో దిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. దర్శనం లేకుండా, పిలుపు లేకుండా, సేవ యొక్క భారం లేకుండా ఇది బాగుందని చెప్పేసి డబ్బులు సంపాదించుకోవడానికి ఏదో ఒకటి చేసి అనేకులను ఏం చేస్తారంటే పడేసే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది దినాల్లో మరి గారడీ పరిచర్యలు చేస్తున్నారు. గారడీ జీవితం. సేవ అనేది దేవుని యొక్క దర్శనం ఉండాలి, దేవుని యొక్క పిలుపు ఉండాలి. దేవుని పిలుపున్నప్పుడు మనం ఒక ఒక దర్శనం కలిగి మరి దేవుని యొక్క సేవ చేయాలి. దేవుడు ఏర్పాట్లో ఉంటే దేవుడు పిలుచుకుంటాడు మనని. పదో తరగతి పాస్ అయ్యి తెలుగు తక్కువ వాళ్ళని, చదువు రానోళ్ళని వీళ్ళని తీసుకొని వెళ్ళి పాస్టర్ గారి ఇంట్లో పెడతారు. పిల్లల్ని సేవకుని చెయ్యని అంటారు. మంచి చదువుకున్నోళ్ళు, తెలివి గలనోళ్ళు, జ్ఞానం గలని ఏం చేస్తారంటే డాక్టర్లని, ఇంజనీర్లు చేస్తారు. చాలామంది ఏం చేస్తారంటే వారికి సరైన రక్షణ అనుభవం లేకుండా, వాక్య అనుభవం లేకుండా, వారికి ఒక భారం లేకుండా, పిలుపు లేకుండా బైబుల్ ట్రైనింగ్ వెళ్ళిపోయి రెండు మాటలు నేర్చుకొని ఎవరి మాటలు వినారు ఇంకా వాళ్ళే గొప్పోళ్ళు అనుకుంటారు. నాలుగు మాటలు నేర్చుకొని దేవుని వాక్యం చెప్పి ఏదో చేద్దాం అనుకుంటారు. అది కాదు. దేవుడు ఎంతోమందిని ప్రభు పిలుచుకున్నాడు. దేవుని యొక్క భారం కలిగి, దేవుని యొక్క దర్శనం కలిగి, దేవుని యొక్క పిలుపు కలిగి దేవుని కొరకు నిప్పు లాంటి సేవ చేయాలి. నిప్పు లాంటి పరిచర్య, అగ్ని లాంటి పరిచర్య. దేవుని సేవ చేస్తున్నామంటే ఆషామాషి కాదు. దేవుని సేవ చేస్తున్నామంటే దేవుని అందు భయభక్తులు కలిగి దేవుని సేవ చేసే ప్రతి ఒక్కళ్ళు ప్రత్యేకంగా జీవించాలి.